గిరిజనుల బతుకుల్లో మార్పు లేదు, పవన్ కళ్యాణ్ మాటల్లో నిజాయితీ లేదు. సాక్షాత్తు ఈ మాటలు అనేది ఎవరో కాదు, గిరిజనులు, అట్లాగే స్థానిక సిపిఎం నాయకుడు. ఈ మాటలు చూస్తూ ఉంటే గిరిజన బ్రతుకుల్లో మార్పు ఎప్పుడు ఉండదు, కానీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మాటల్లో నిజాయితీ లేదు అనేది ఈ మాటలు చూస్తూ ఉంటే ఆశ్చర్యాన్ని కలిగిస్తుంటాయి. ఎందుకంటే దేవరపల్లి మండల పరిధిలోని పవన్ కళ్యాణ్ వచ్చి నా ఒక పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా వచ్చి తప్పనిసరిగా హడావడి చేసి తప్పనిసరిగా నేను రోడ్డు వేయిస్తానని చెప్పి కోడవలికి వెళ్ళిపోయినటువంటి నేత జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్. కానీ ఆ మండల పరిధిలో బోడుగొరువు నేరళ్లపూడి రోడ్డు పూర్తిగా కొట్టుకుపోయింది వర్షాలకి. ఓకే, జనజీవనం స్తంభించింది. నిత్యావసర వస్తువులు లేక ముసలివారు, చిన్నపిల్లలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మాడుగుల మండలం అజయపురం గ్రామానికి చెందిన పివిజిటే ఆదివాసీ మహిళ కూలి పని కోసం వెళ్ళి గిరిజనులు శ్రమదానంతో కర్రలతో నిర్మించుకున్న వంతెన దాటబోయి కాలు జారి గడ్డలో పడి చనిపోయింది. ఎంతవరకు ఈ ప్రభుత్వాలు స్వతంత్రం వచ్చిన తర్వాత ఎంతమంది వచ్చినా ఇదే పరిస్థితి. అజయపురం గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించాలని అనేక మార్లు గిరిజనులు ప్రభుత్వ అధికారులకు మొరపెట్టుకున్నా పట్టించుకోలేదే. ఆదివాసీల పట్ల పూర్తిగా నిర్లక్ష్యం చేస్తున్నారు తప్ప ఏ రోజు కూడా పని చేయలేదని ఆదివాసులు అక్కడ గగ్గోలు పెడుతున్నటువంటి సంఘటన ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. మచ్చమ్మ చనిపోయింది. వీరికి ప్రభుత్వం ఏ విధంగా వాళ్ళకి బాధ్యత అంటే ఏ విధంగా ప్రభుత్వం వీళ్ళకి న్యాయం చేస్తుంది? ప్రాణం ఎలాగా పోయింది, మళ్ళీ తేలేం, కానీ వాళ్ళ పరిస్థితి ఏంటి? కానీ ప్రాణాలు పోగొట్టుకున్న కుటుంబాలకు శంకరం పంచాయతీలో కూడా ఇదే పరిస్థితి ఉందంటున్నారు. అక్కడ కొత్త వలస, వెంగళపాడు, గుప్పూరు, తాడివలస, రాయిపాలెం, రాజంపేట, మామిడిపాలెం గ్రామాలకు కూడా గతములో 9,26,000 రూపాయలతో రోడ్లు మంజూరు చేసి సగం సగం రోడ్లు వేసి వెయ్యకుండా అసంపూర్తిగా వదిలేసి పెట్టి ఆనాడు కూడా అట్లాగే చేశారే. దీని ఫలితంగానే కొత్త వలస, తాడి వలస, కొత్త వలస బ్రిడ్జిలు నిర్మించకపోవడంతో గత సంవత్సరం కూడా అనారోగ్యంతో కొత్త వలస గెడ్డ దాటలేక గెడ్డలోనే చీమల కొండలరావు అనే గిరిజన యువకుడు మరణించారనే విషయం ప్రభుత్వానికి తెలుసు కదా, అధికార యంత్రాంగానికి తెలుసు కదా. తరాలు మారే 79 ఏళ్ల స్వతంత్ర భారతదేశంలో గిరిజనులు తలరాతలు మాత్రం మారటం లేదే. ఇంత దారుణమా? మాడుగుల మండల కేంద్రానికి 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న చిన్నపాటి గిరిజన గ్రామానికి కూడా రోడ్డు సౌకర్యం కల్పించకపోవటం ఇంతకన్నా దుర్మార్గం ఏముందని? కూటమి ప్రభుత్వంలో కూడా ఇదే చేస్తారా? ఇదేనా ప్రభుత్వం వచ్చిన తర్వాత తలరాతలు మారుస్తాను, నేను పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ప్రమాణం చేసినటువంటి పవన్ కళ్యాణ్ మాటలు కూడా ఇవి ఏమయ్యాయి? మూటలయ్యాయా? ఈ ప్రాంతంలో తిరిగి గిరిజన గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించలేని దుస్థితిలో పవన్ కళ్యాణ్ నిజాయితీ ఎక్కడికి పోయింది? ఏమైపోయింది? కూటమి వచ్చిన తర్వాత నేను చేసి చూపెడతానన్న మాటలు ఏమయ్యాయి? గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పిస్తానని, గిరిజన బ్రతుకుల్లో వెలుగులు నింపుతామని ప్రతిజ్ఞ చేసినటువంటి ఈ ప్రభుత్వాలు మాటలు మూటలు కట్టాయా? కొత్త గ్రామాలకు రోడ్లు లేవని తెలిసిన పవన్ కళ్యాణ్ మాటల్లో పూర్తిగా నేను చేస్తానని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ మాటలు ఇప్పటికైనా బోడుగురువు, నేరెలపూడు, అజయపురంతో పాటు శంకరం పంచాయతీలతో 7 గ్రామాలకు రోడ్డు బ్రిడ్జిలు నిర్మించి గిరిజన ప్రాణాలు కాపాడవచ్చు కదయ్యా అని గిరిజనులు కొంతమంది మొరపెట్టుకున్నటువంటి సంఘటన చాలా అంటే గుండెల్ని చిదిమేస్తున్నది. ఇంతకన్నా దారుణం ఏమైనా ఉంటుందా? ఇంతకన్నా దౌర్భాగ్యం ఏమైనా ఉంటుందా? ఇదేనా మన రాచరికం? ఇదేనా మన స్వతంత్రం? స్వతంత్రం వచ్చిన 79 సంవత్సరాల్లో మనం ఇంకా ఇదే అట్టడుగులో ఉంటామా? ఇదేం దౌర్భాగ్యం అని గిరిజనులు వాపోతున్నారు. వీళ్ళకి ఎవరు అసరా ఉంటారు, ఎవరు పట్టించుకుంటారు అని వాళ్ళంతా గగ్గోలు పెడుతూ ఉన్నారు. అదేంటో చూద్దాం మరి. ఇప్పటికైనా ప్రభుత్వం దిగి వచ్చి ప్రభుత్వాలు ఈ గిరిజనులు, ఆదివాసుల కుటుంబాలను, గిరిజనుల బాధలను పట్టించుకొని ఆ రోడ్లు, బ్రిడ్జీలు నిర్మాణం చేయాలని పవన్ కళ్యాణ్ అనే ఈ పంచాయతీరాజ్ శాఖ మంత్రికి కూడా కోరుతున్నామని వాళ్ళు చెబుతూ ఉన్నారు. అదేంటో ఆ పవన్ కళ్యాణ్ గారు వెంటనే దీని మీద యాక్షన్ తీసుకోవాలని, ఆ నిజాయితీ నిరూపించుకోవాలని గిరిజన రైతులు చెబుతూ ఉన్నారు. Thank you.
Ajayapuram గ్రామానికి రోడ్డు సదుపాయం కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి,
గ్రామానికి రోడ్డు సదుపాయం కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
గ్రామానికి బ్రిడ్జి నిర్మాణం చేయాలి.
చెయ్యాలి, చెయ్యాలి,
గ్రామానికి బ్రిడ్జి నిర్మాణం చేయాలి.
చెయ్యాలి, చెయ్యాలి.
పాగం అచ్చమ్మ చనిపోయిన కారణం ప్రభుత్వం బాధ్యత వహించాలి.
వహించాలి, వహించాలి.
పాగం అచ్చమ్మ కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలి.
ఆదుకోవాలి, ఆదుకోవాలి.
అచ్చమ్మ కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలి.
ఆదుకోవాలి, ఆదుకోవాలి.
అచ్చమ్మ కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలి.
ఆదుకోవాలి, ఆదుకోవాలి.
అచ్చమ్మ కుటుంబం.
మన ప్రభుత్వం ఆదుకోవాలి.
ఆదుకోవాలి, ఆదుకోవాలి.
అచ్చాపురం గ్రామానికి బ్రిడ్జి నిర్మాణం చెయ్యాలి.
చెయ్యాలి, చెయ్యాలి.
అచ్చాపురం గ్రామానికి బ్రిడ్జి నిర్మాణం చెయ్యాలి.
చెయ్యాలి, చెయ్యాలి.
అచ్చాపురం గ్రామానికి బ్రిడ్జి నిర్మాణం చెయ్యాలి.
చెయ్యాలి, చెయ్యాలి.
అచ్చాపురం గ్రామానికి రోడ్డు నిర్మాణం చెయ్యాలి.
చెయ్యాలి, చెయ్యాలి.
అచ్చాపురం గ్రామానికి రోడ్డు నిర్మాణం చెయ్యాలి.
చెయ్యాలి, చెయ్యాలి.
పాంగి మచ్చం కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలి.
ఆదుకోవాలి, ఆదుకోవాలి.
పాంగి మచ్చం కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలి. వెంటనే గడ్ల బ్రిడ్జి నిర్మాణం.